అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుందండి. ప్రతి శనివారం ఉదయం నాలుగు గంటలు కాదు కదా, ఇక్కడ నైట్ ఐదు సారీ మూడు రెండు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది సంత ఇక్కడ. బట్ ఏమంటే వస్తూనే ఉంటాయి కాబట్టి మనం పొద్దున్నే ఆరున్నరకి ఏడుకి అయితే వస్తే సరిపోతుంది. నేను ఏడు గంటలకు ఏడున్నరకు వచ్చిన వీటికి, ఎందుకంటే చలి కదా ఇప్పుడు కొంచెము పిల్లలు కూడా లేట్గానే వస్తూ ఉంటాయి, పిల్లలు కూడా బాగా కనపడతాయి కొంచెం లేట్ అయితే. సో ఈ వీడియోలో వచ్చేసి మనకి చిన్నపిల్లలు చిన్నపిల్లలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూపిస్తామండి. చిన్నపిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. ఒకసారి ధరలన్నీ కూడా ఇక్కడ నుంచి మీకు తెలుసుకుంటా కట్టలన్నీ కూడా చూపిస్తా. ఈ కట్టలు ఏ విధంగా ఉన్నాయి, పిల్లలు ఎన్ని వచ్చినాయని చెప్పి చూస్తున్నారు కదా. సో ఒకసారి చూపిస్తాను మీకు మొత్తం. ఏం కదా, ఎట్లా ఎట్లున్నావు, బాగున్నావా?
బాండపో బాండవా?
ఎట్లా చెప్పినావు?
ఈ పదహైదు వేలు చెప్పిన రేటు కదా.
ఏమట్లా ఏంది రేట్లు?
అవును,
పదహైదు. ఏం అంత పెరిగిపోయినాయా ఫుల్గా?
పెరిగినాయి కదా రేట్లు.
నేను నెల అయిపోయలే సంతకు రాక. సో ఇక్కడ కనబడుతున్న పిల్లలు చూసుకున్నట్టే మనకి పదహైదు వేలు దాకా చెప్తానండి. ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ, పంద్ర హజార్ రూపాయలు బోల్డరింగ్. వస్తా బాగా ఎట్లా వీడియో తీసుకొని రేట్లు మాత్రం దుమ్ము దుమ్ముగా ఉన్నట్టున్నాయి, చూద్దాము. ఎట్లా చెప్పినా ఈ జతనా?
యాభై నుంచి లేడు.
అందాజు చెప్పు, మన కొనే కాదులే.
ఇక అందాజు అయితే అయిపోయి చెప్తాడు సిరపా నో ఇది చెప్పు.
జత ఎట్లా చెప్పినారు?
ఈడ ఈడ ఇస్తానులే, ఈడ తీసుకుంటున్నాడు.
పదమూడున్నర. అంతేలే అయిపోయా. జత వచ్చేసి మనకి పదమూడున్నర అట్లా చెప్తున్నానండి. నువ్వు వీడియోలో వస్తాలే, అంతా వస్తారులే, అంతా వస్తారు వీడియోలో మొత్తం అంతా, ఎక్కడ పోదు అంతా వస్తుంది ఇది.
ఈడ మొత్తం వస్తారు.
సరే పదమూడున్నర చెప్తున్నాడు ఇది. చూద్దాం, ఇంకా కట్టలు చాలా ఉన్నాయి పెద్ద ఆయన దగ్గర, అడుగుదాం. పిల్లలు ఇవి బాగానే ఉన్నాయి.
అలాగే.
ఏంపా కదిరి బాగున్నావా?
మనం
ఎట్లా చెప్పినారు జత?
వద్దా పద్నాలుగు వేలు చెప్పాము.
ఎంత? పద్నాలుగు. ఏమి రేట్లు ఫుల్ ఉన్నాయా?
ఫుల్ ఉన్నాయి రేట్లు.
అనేక పదివేలు పిల్లలు, పదకొండు వేలు పిల్లలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు
ఫుల్ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి రేట్లు. పెద్ద రేట్లు పడినాయి.
వయసు ఇప్పుడు కొనలేము అయితే ఇంకా రెండు నెలలు అవ్వాల్సిందేనా?
కొన్ని ఇంకా రెండు నెలలు పోతే ఇంకా మోపు అవుతుంది, ఎండలు ఎక్కుతాయి, ఇంకా ఎక్కువ అవుతాయి, ఎక్కువ అవుతాయి రేట్లు.
ఇంకా ఎక్కువ అవుతాయి రేట్లు.
పొల్యూషన్లు ఉన్నాయి, ఇంకా ఎండలు ఎక్కుతాయి, చలికాలం పోతాయి, రోగాలు పోతాయి, ఎక్కుతాయి, ఇంకా రేట్లు ఎక్కుతాయి, ఇంకా ఎక్కుతాయి.
రేట్లు ఇంకా ఎక్కుతాయా? ఎవరు వాని ఎక్క. సో రేట్లు ఇంకా ఎక్కుతా అంటున్నాడు. ఇవే వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నాడు. చూద్దాం ఆయన కాడికి అవుతుంది, ఏ విధంగా ధరలు పలుకుతాయా ఏం కదా అని చెప్పేసి చూద్దాం తర్వాత కదా. తర్వాత పిల్లలు బాగున్నాయి. ఎట్లా చెప్పినా జత ఈయన? అవునా జత ఎట్లా చెప్పిన?
చెప్పు ఏమని కొనే కాదు అందాసులా వాళ్ళ వాళ్ళు లెక్కించుకుంటానని అందుకే.
తెలుసులే వీడియోలే అదే వాళ్ళే
అంత పదహైదా పదహారా?
పద్నాలుగు వేలు చెప్తున్నారు.
పద్నాలుగు, పద్నాలుగు దాకా చెప్తున్నాడండి. రేట్లు మాత్రం దుమ్ము దుమ్ముగా ఉండే సంతలో ఈ వారం. పద్నాలుగు, పదమూడు, పదహైదు ఈ పిల్లలు ఏం జత ఏడు వేలు ఎనిమిది వేలు పడే పిల్లలు పదివేలు పన్నెండు వేలు అంటే ఏం సంత ఇది అల్లాడుతుంది అట్లే.
యాండై
చూద్దాం, ఇంకా మీకు ముందర కూడా ఉన్నా చూపిస్తాం. ఎట్లా చెప్పినావు అబ్బాయి ఈ జత? ఎట్లా చెప్పినావు కట్ట మీద జత? పన్నెండున్నర. రేట్లు ఫుల్గా ఉన్నాయి. రైతు బలం, రైతు బలం కదిరి. మనం చూసుకున్నట్లయితే పన్నెండున్నర చెప్తున్నారండి ఇది. Twelve thousand five hundred. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. బారా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్రీ. చూద్దాం, ఇంకా మనకి చూసుకున్నట్టయితే సంత జరుగుతూ ఉంది, బేరాలు జరుగుతున్నాయి అవి కట్ట. ఇంకా ముందర ఉన్న చూపిస్తాం మీకు ఇట్లా పక్క. ఇక్కడ వచ్చేసి ఎర్ర పిల్లలు, నల్ల పిల్లలు అండి, బాగుంటాయి వీళ్ళ దగ్గర. ఎర్ర ఇది దొర్నర్ల పిల్లలు. ఎట్లా చెప్పినారు పా జత? ఎట్లా చెప్పినారు జత?
యా పన్నెండు చెప్పిన, పన్నెండు ఐదు.
పన్నెండు ఐదు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారండి. Twelve thousand five hundred. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. బారా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్రీ జోడ. ఏంది ఓ దగ్గర పడితే అనిపిస్తుంది, ఓ దగ్గర పడితే అనిపించదు. ఏంది ఈ పిల్లలు నాకు తెలిసి పన్నెండు వేల ఐదు వందలు అంటారు, అర్థం కాకుండా ఉంది బాయ్ రేట్లు. ఏంది ఈ మైన రేట్లు ఉంటే ఇంకేడ కొంటారు, ఏం కదా ఫుల్ రేట్లు. ఎట్లా చెప్పినారు పా జత? ఓ
నాలుగు ఐదు ఆరు ఒకటి ఆరు బట్ట పిల్ల ఏడు ఎనిమిది
ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారు జత?
చెప్పు.
ఏడు బిల్లులు ఎనిమిది బిల్లులు అవే ఉన్నాయి.
నా నాలుగు చేస్తాను, పదహారు కిలో పట్టుకుంటా.
పద్దెనిమిది వేలు వేసుకో,
ఏం చెప్పినా చెప్పు.
పద్దెనిమిది వేలు వేసుకో.
మన మాట చెప్తే వ్యాపారం.
లేకపోతే నువ్వు సర్వేలో తీసేసి
సో ఇది యూట్యూబ్లో ఇది ఎట్లా చెప్పినారు జత?
పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఐదు వందలు.
ఏం రేట్లు ఫుల్ ఉన్నాయా? సార్ పన్నెండు వేల ఐదు వందలు అట్లా చెప్తానండి రేటు. సో భారీగా ఉంది రేటు మాత్రం. ఇంకా ఉన్నాయి ఈ పక్క కట్టలు చూపిస్తాను మీకు చూడండి.
నీకేమో చెప్పినా ఇంకా నీకేమంటే ఇంకా
సో ఇక్కడ ఒకటైతే ఉందన్నమాట. మొత్తం ఇంకా దాదాపు ఇట్లా నాలుగైదు కట్టలు ఉన్నాయి. చూద్దాం ఎట్లా చెప్తాను అన్న జత ఇవి. మొత్తం నలభై పిల్లలు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్ దీంట్లో. మొత్తం చూసుకోవచ్చు. నలభై పిల్లల ధర వచ్చేసి మనకి ఆల్మోస్ట్ పదమూడు, పన్నెండున్నర ఆ విధంగానే చెప్తారు. ఎట్లా చెప్తున్నారు పా జత ఇవి?
పద్నాలుగున్నర చెప్తే
పద్నాలుగున్నర. సో పద్నాలుగున్నర చెప్తున్నానండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. పద్నాలుగు వేల ఐదు వందలు. ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ కదిరికి వచ్చేటోళ్ళు వీళ్ళు వచ్చేటోళ్ళు. వీళ్ళు చూద్దాం వీళ్ళ ధర ఎట్లా చెప్తారు ఇంకా దాన్ని ఎట్లా చెప్తాను జత ఇవి?
పదహైదున్నరతో.
సో వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు చెప్తానండి. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ. पंद्रह हजार पाँच सौ रुपया बोल रहे हैं జోడా. రేట్లు ఫుల్ ఎర్ర పిల్లలు ఉన్నాయి ఈడ. యూట్యూబ్ అసలు ఇక్కడ ఎర్ర పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకి. ఒకసారి చూద్దాము ఎట్లా చెప్పినారు బా జత అయ్యి. బాగున్నావా? ఎట్లా చెప్పినారా? ఎట్లా చెప్తే ఏం కదా? పదహారు, పదహారున్నర. ఏ రేట్లు ఫుల్ ఉన్నాయా? తగలేమయ్యా. పదహారున్నర చెప్తున్నాడు రేట్లు. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ. सोलह हजार पाँच सौ రూపాయ బోల్ రहे జోడు. కొండ కొండకు తగులుతున్నాయి రేట్లు, కొండకు తగులుతున్నాయి రేట్లు.
ఏం రేట్లు పిల్లలు ఎట్లా ఉన్నాయి?
ఇవి కాదు అంత సంత అంతా అబ్బా మనయే కాదు అన్నీ. పిల్లలు బాగుండాయి ఎర్ర పిల్లలు.
డౌట్ ఉంటే అవి కట్టేసి
రేట్లు మాత్రం దుమ్ము లేపేస్తుంది.
ఈ యాప్మాన్ అల్లం టీ, యాప్మాన్ టీ ఉంది ఈడ.
సార్ చూద్దాం ఇంకా పక్కనే కట్టాలు కొన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఇటు తెచ్చి మళ్ళీ ఆడ
పదమూడు వేలతో వేసుకోమన్నారు ఫైనల్.
పదమూడు పైన ఇస్తాను అమ్మేసినాడు. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు ఎంతేనట్టున్నాయి ఇంకా. సో అయిపోయినాయి పిల్లలు కదా, ఆల్మోస్ట్ ఇంక ఇదే ఉండేది. ఈ కట్ట ఈ రెండు మూడు కట్టలు ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు పిల్లలు, తక్కువగానే ఉన్నాయి పిల్లలు, ఏం లేవులే. ఎంత చెప్పినారు అబ్బాయి ఈ జత?
గ్యారెంటీ మనిషి. పదహారు ఎకరాలు ఉందంట.
మర్చిపోతాడు అట్లనే నీకే మర్చిపోతాడు.
ప- పదహా- పదహారు ఎకరాలు ఉందంట.
ఎట్లా చెప్పినారు అబ్బాయి జత ఇవి?
ఇవే పదమూడు వేలతో చెప్పిన.
పదమూడు. ఇవి వచ్చేసి పదమూడు వేలు చెప్తానండి, థర్టీన్ థౌజండ్. తేరా హజార్ రూపాయలు బోల్ రే.
కొన్నా ఎనిమిది వేలతో కొన్నాను, పదమూడు చెప్పిన, ఇరవై నాలుగు వేలు ఇచ్చే, ఇరవై నాలుగు వేలు ఇప్పించి కనుగోను నేను.
నా వాళ్ళను అడగలేనా?
ఐదు
ఒకటే బారు వెయ్యి రూపాయలు చెప్పినా వాళ్ళ
గుర్తులు వేసుకుంటున్నాడు ఆయన కావాల్సిన పిల్లలని.
నీ ముందరే వాళ్ళ ముందరే చెప్పింది వెయ్యి రూపాయలు పెంచినా, ఎందుకంటే వాళ్ళకు నువ్వు అడగలే, నువ్వు నష్టపోకూడదని.
సో అమ్మేసినాడు అనమాట పిల్లలు ఇవి.
నష్టంతో ఇచ్చినది.
అమ్మేసినారా అవి? ఎంత?
ఇంకో సందుకు రావాలి.
ఏడు వేలు తెచ్చినాము
ఏడు వేలు పిల్ల జత.
జత.
సో వచ్చేసి మన ఈ జత వచ్చేసి ఏడు వేలతో అమ్మేశారంట. మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి, మూడు జతలు.
వెయ్యి రూపాయలు.
సో ఇది మొత్తం చూస్తున్నారు కదా సంత అంతా. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఇక మొత్తం అంతా వీడియో వచ్చేసి ఇదే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి మేకలు అయితే మొదలవుతాయి, మేకలు గొర్రెలు అవుతాయి. సో అవన్నీ కూడా తీయాలా. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా.